నీకు సెక్సువల్ కోరికలు ఏ ఏజ్‌లో స్టార్ట్ అయ్యాయి అరౌండ్‌గా మనకి? ఎందుకంటే అబ్బాయి బాడీలో ఉన్నప్పటికీ కూడా మనకి అమ్మాయికుండే కోరికలే ఉంటాయి. <smacks lips> ఎందుకంటే మనం అబ్బాయి బాడీలో ఉన్న అమ్మాయిలాగా బిహేవ్ చేస్తాం, అమ్మాయిలాగా మాట్లాడతాం, అమ్మాయిలాగా నడుస్తాము. కోరికలు కూడా అమ్మాయిలాగే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మన నీకు 17, 18 ఇయర్స్ ఉన్నప్పుడు అబ్బాయి బాడీలో ఉన్నావు.
హ్మ్.
కానీ ఒక అమ్మాయిని చూసినప్పుడు సిస్టర్ అనిపిస్తది.
యెస్.
అబ్బాయిని చూసినప్పుడు హ్యాండ్సమ్‌గా ఉన్నాడు. ఇలాంటి బాయ్ ఫ్రెండ్ కావాలి, ఇలాంటి హస్బెండ్ కావాలి, ఇలాంటి పార్ట్నర్ కావాలి లివింగ్‌కి లైక్ ఇట్లాంటి కోరికలొస్తాయి మనకి. అబ్బాయి బాడీలో ఉన్నప్పటికి కూడా అమ్మాయి కోరికలొస్తాయి.
యెస్.
నీకు ఆ కోరికలు ఎప్పుడు స్టార్ట్ అయినాయి? ఏ ఏజ్‌లో స్టార్ట్ అయినాయి? ఆ కోరికల వల్లే సెక్స్ వర్క్‌లోకెళ్ళటం జరిగింది.
ఆ! ఆ ఏజ్ అనేది నేను ఖచ్చితంగా చెప్పను. కానీ
హ్మ్.
చాలా మంది నాకు ఫ్యాన్స్ ఉన్నారు. నేను ఇష్టపడ్డ వాళ్ళు.
ఓకే.
ఒక్కరని లేరు.
<laughs> క్రష్‌లనమాట.
ఆ!
యాహ్!
యెస్.
ఓకే.
మా ఫ్యామిలీలో, మా వాతావరణంలోనే చాలా మందున్నారనమాట.
ఆ!
వాళ్ళంటే చాలా ఇష్టము.
చెప్పావా?
ఆ?
నీ క్రష్‌లకి నీ కోరికలు అండ్ నువ్వు నా క్రష్ అని.
<laughs> ఆ! చెప్తే కొడతారు. <laughs> కొట్టేసి ఎలగొడతారు. అవమానపరుస్తారు. కానీ వాళ్ళ ముందు ఏ విధంగా అంటే చేసేసాను డైరెక్టు.
ఆ! ఆ!
వాళ్ళని పిసకడము, హగ్ చేయడము, కిస్ చేయడము ఇలాంటివి చేసేసాను.
వాళ్ళు కనిపెట్టలేకపోయేవాళ్ళా?
కనిపెట్టడం జరిగింది.
ఆ! ఓకే.
కానీ కానీ వాళ్ళు ఎప్పుడు మళ్ళీ ఇంటికొచ్చి మమ్మీ వాళ్ళకి, అన్నయ్య వాళ్ళకి చెప్తారనే భయంతోటి నేను ఇంకా వాళ్ళ దగ్గర ఆ ఫీలింగ్‌లోకెళ్ళిపోలేదు.
ఓకే.
ఆ!
<chuckles> ఓకే. ఓకే అయితే. సో, సెక్స్ వర్క్ ఎంత కాలం ఉన్నారు? ఆ సెక్స్ వర్క్ వృత్తిలో?
ఎంత అంటే అంత చెప్పలేను. కొన్ని పీరియడ్సే.
హ్మ్.
కొద్ది పీరియడ్సే నాకు ఆ యొక్క జర్నీని చేశాననమాట.
సో, నీ పేరులోనే ప్రేమ ఉంది. సో, నీ లైఫ్‌లో ప్రేమ, పెళ్లి, బాయ్ ఫ్రెండ్ ఇలాంటివి?
బాయ్ ఫ్రెండ్స్ అయితే చాలా మందున్నారు.
ఆ!
ఒక్కరని లేదు. నేను ఒకప్పుడు మా గల్లీలో లెక్క పెట్టేదాన్ని. వీడిలా ఉన్నాడు, వాడలా ఉన్నాడు, వాడు రాలేదు, వీడు రాలేడని థింక్ చేస్తూ ఉండేదాన్ననమాట.
<laughs>
నైట్ పూట గాని, స్కూల్ అయిపోయి వచ్చి, కాలేజ్ అయిపోయి వచ్చినాక నేను
అది కాదే. వాళ్ళందరూ క్రష్‌లనమాట. మనం ఇష్టపడేవాళ్ళు.
ఆ!
నిజంగా తను నిన్ను ప్రేమించి, నిన్ను తను ప్రేమించి ఒక రిలేషన్‌లో.
ఆ! ఒక్క అబ్బాయున్నాడు. ఒక్క అబ్బాయున్నాడు. కానీ పేరు చెప్పను.
ఓకే.
ఒక అబ్బాయున్నాడు.
<chuckles> ఓకే.
ఆ! ఉన్నాడు ఆ అబ్బాయి.
హ్మ్.
ఇప్పటికి కూడా అదే ప్రేమతో నన్ను ప్రేమిస్తాడు.
స్టిల్ లవ్‌లో ఉన్నారు.
స్టిల్ ఆ!
ఓకే.
ఇప్పటికి మ్యారేజ్ అయిపోయి ముగ్గురు పిల్లలాయనకు.
అబ్బాయికి పెళ్లయిపోయి పిల్లలున్నారా?
ఆ! యెస్. హ్మ్.
ఇప్పుడు నువ్వు స్టిల్ ప్రేమిస్తున్నావా?
ఆ! ప్రేమిస్తున్నా.
మరి నీకు పెళ్లి ఆలోచన లేదా?
లేదు.
పెళ్లి చేసుకోవు.
చేసుకోను.
లైఫ్ లాంగ్ ఒంటరిగానే ఉంటావా?
ఇలాగే ఉంటాను.
ఇప్పుడు ఇన్ కేస్ ఎవరన్నా అబ్బాయి వచ్చేసి నిన్ను ప్రేమిస్తున్నాను, నీకు లైఫ్ ఇస్తాను, పెళ్లి చేసుకుంటాను అంటే?
చేసుకుంటాను.
చేసుకుంటావు కదా!
చేసుకుంటాను.
కాకపోతే అలాంటి అబ్బాయి దొరకడని నిరుత్సాహంతో ఉన్నావు.
ఆ!
అందుకే పెళ్లి చేసుకోనంటున్నావు.
హ్మ్. ఆ జర్నీ చాలా ఇయర్స్ గదా!
హ్మ్.
ఆయన సినిమాకి తీసుకుపోయేవాడు.
హ్మ్.
ఆటోలో ఎక్కడెక్కడో నన్ను తిప్పేటోడు.
హ్మ్.
ఏదైనా కావాలంటే తెచ్చిచ్చేటోడు.
హ్మ్.
ఏ టైంకు మనకిది అవసరం ఉందనంగానే వచ్చేసేవాళ్ళు.
హ్మ్. మరెందుకు నీతో కట్ చేసి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు? రీజన్?
నాకిష్టం లేదు గదా! పెళ్లి అనేది.
ఓకే.
హ్మ్.
నువ్వే నో చెప్పావు.
హ్మ్.
ఓకే. ఇకపోతే ఇప్పుడు నీ లైఫ్ అనేది ఒక బ్యూటిఫుల్‌గా నువ్వు డిజైన్ చేసుకున్నావు. సెక్స్ వర్క్‌లో నుండి అసలు జూట్ బ్యాగ్ మేకింగ్‌లోకి రావాలి అని ఎందుకు అనిపించింది నీకు?
నేను కూడా ఒక ట్రాన్స్‌గా నేను జీవిస్తున్న సమయంలో సొసైటీ నుండి ఎన్నో ఎదురులు, ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలను రుచి చూశాను.
హ్మ్. ఓకే.
వాటన్నిటి నుండి నేనేదో సాధించాలా?
హ్మ్.
నేను గూడా ఒక నా కాళ్ళపై నిలబడాలనే ఒక తలంపు నాకు రావడం జరిగింది.
ఓకే.
దాని ప్రకారంగే చాలా నేను కొన్ని ఈ యొక్క జూట్ కంటే ముందు చాలా వర్క్స్ నేను నేర్చుకున్నాను.
ఓకే.
కానీ దాంట్లో సపోర్ట్ లేకుండే, సక్సెస్ లేకుండే.
ఓకే.
కాబట్టి అవి నార్మల్‌గా వదిలేసాను.
ఏం వర్క్స్ నేర్చుకున్నావు దీనికన్నా ముందు?
నేను నేను ఎప్పుడైతే నేను స్టడీ అయిపోతున్న సమయంలో కొన్ని స్కూళ్ళల్లో నేను విద్యా వాలంటరీగా నేను వర్క్ చేశాను.
ఓహ్! నైస్.
Then మన కొన్ని కంపెనీలలో హౌస్ కీపింగ్ సూపర్వైజర్‌గా చేశాను.
హ్మ్.
ఇవి అయితున్న తర్వాత నేను డ్రాయింగ్ ఏయడం కూడా నేర్చుకున్నాను. డ్రాయింగ్ నేర్పియడము. ఇవి ఇవి వీటి వల్ల నాకేం అనిపియలేదు.
ఓకే.
ఇవి నాకంత హ్యాపీనెస్ అనిపియలేదనమాట.
హ్మ్.
తర్వాత కమ్యూనిటీలోనే ఉన్నప్పుడు కొంతమంది ఫ్రెండ్స్ ఏం చేశారు, ఈ ఈ యొక్క నీ యొక్క టాలెంట్‌కి సరైన స్కిల్ ఒకటి తెలంగాణ ప్రభుత్వం వాళ్ళు చేస్తున్నారు. మరి మీరు వెళ్లి నేర్చుకుంటారా అంటే తప్పకుండా నేను అప్లై చేసి ఆ యొక్క ట్రైనింగ్ 45 డేస్ ట్రైనింగ్‌కి వెళ్ళడం జరిగింది.
అవును. హ్మ్. ఓహ్! 45 డేస్ ట్రైనింగ్ అయిందా?